హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు 5 స్టెప్స్లో మామిడి పండుతో ఇంట్లోనే ఫేషియల్ చేసుకునే విధానం తెలుసుకుందాము. Step 1, cleansing. పచ్చి మామిడికాయ ముక్కల్ని బాగా దంచి ఆ రసాన్ని తీసుకోండి. అందులో హాఫ్ టీ స్పూన్ షుగర్ని కలిపి ముఖానికి బాగా రబ్ చేయండి. ఇలా చేస్తే స్కిన్ ఎక్స్ఫోలియేట్ అవుతుంది. 5 నిమిషాల తర్వాత ఒక తడి కాటన్ ప్యాడ్తో తుడిచేయండి. సెకండ్ స్టెప్, ఇందులో పండు మామిడికాయ పల్పుతో కానీ బాగా పండిన మామిడి పండు స్లైస్తో ముఖానికి బాగా మసాజ్ చేయాలి. అప్వర్డ్ మూమెంట్లో సర్క్యులర్ మోషన్లో పిక్చర్లో చూపించిన విధంగా బాగా 10 నిమిషాల పాటు మసాజ్ చేయండి. Third step, steaming. ఒక గిన్నెలో వేడి నీళ్ళు తీసుకుని అందులో పచ్చి మామిడికాయ ముక్కల్ని, పుదీనా ఆకుల్ని వేసి బాగా మరిగించండి. ఈ మరిగిన నీళ్ళతో మొహానికి ఆవిరి పట్టించండి. ఇలా చేస్తే ముఖంలో ఉన్న డర్ట్, స్వెట్ పోయి ముఖం క్లీన్గా అవుతుంది. క్లోజ్ అయిన పోర్స్ కూడా ఓపెన్ అవుతాయి. Step 4, stimulating skin. దీనికోసం ఐస్ క్యూబ్ని ముఖానికి బాగా రాయండి. ఇలా రాస్తే స్కిన్ స్టిమ్యులేట్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి ఓపెన్ పోర్స్ క్లోజ్ అవుతాయి. చివరిగా ఫేస్ ప్యాక్ అప్లై చేయాలి. దీనికోసం బాగా పండిన మామిడి పండుని పాలతో పేస్ట్ చేయండి. ఈ పేస్ట్లో 1 టీ స్పూన్ శనగపిండి, హాఫ్ టీ స్పూన్ గంధం పౌడర్, హాఫ్ టీ స్పూన్ పసుపు కలిపి బాగా మొహానికి రాసుకోండి. ఆరాక 1 గంట తర్వాత కడిగేయండి. ఇలా ఇంటిలోనే నెలకు ఒకసారి ఫేషియల్ చేసుకుంటే ముఖం ఎంతో అందంగా, బంగారంగా, తెల్లగా తయారవుతుంది. ఈ విధంగా నెలకు ఒకసారి ఫేషియల్ చేసుకోండి. మా కొత్త ఛానల్ Bhagya's Beauty Foreverని సబ్స్క్రైబ్ చేయండి. మరింత మంచి విషయాన్ని తెలుసుకోండి. Thank you.